మిమ్మల్ని ఎవరు నిద్ర లేపుతారు చెప్పండి? నన్నైతే మా అమ్మ నిద్ర లేపుతుంది. ఎలా చెప్పొచ్చు ఇంగ్లీష్లో? అసలు ఎప్పుడు నిద్రపోతావు, ఎప్పుడు పడుకుంటావు, ఎప్పుడు లేస్తావు, అలాగే మిమ్మల్ని ఎవరు నిద్ర లేపుతారు, ఇలాంటి సెంటెన్సెస్ మనం చూద్దాం ఇప్పుడు. ఎప్పుడు నువ్వు నిద్రపోతావు? First thing, when do you go to bed? ఎప్పుడు నిద్రపోతావు? లేదా when do you hit the sack, లేదా when do you hit the hay, ఇలా అడగొచ్చు మనము. ఓకే, నేను పదింటికి పడుకుంటాను, పదింటికి పడుకుంటాను అని చెప్పాలి. I go to bed at ten P M. అలాగే మిమ్మల్ని ఎవరు నిద్ర లేపుతారు అని అడగాలి. Who wakes you up? Who wakes you up? ఎవరు నిద్ర లేపుతారు? My mother wakes me up. మా అమ్మ నన్ను నిద్ర లేపుతూ ఉంటుందని నేను అంటున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే నిద్ర మేలుకోని చెప్పడం అనమాట, మేల్కోమని చెప్పడం అనమాట. సో పడుకున్న వాళ్ళు ఇలా కళ్ళు తీసి ఓపెన్ చేసి చూస్తే అది వేకప్, మేల్కోవడం. మరి గెటప్ కూడా ఉంటుంది. గెటప్ మీన్స్ బెడ్ మీద నుంచి ఇలా లేవడాన్ని గెటప్ అంటాం. కూర్చున్న వాళ్ళు కూడా లేస్తారు, అది కూడా గెటప్ అవుతూ ఉంటుంది. మరి కొంతమందిని అలారం లేపుతూ ఉంటుంది. తెలుగులో అయితే అలారం అంటాము, ఇంగ్లీష్లో అయితే అలారం అంటూ ఉంటాం. నన్ను నా అలారం లేపుతుంది అని చెప్పాలి. My alarm wakes me up. నిన్న అలారం మోగలేదు, సో నేను లేట్గా లేసాను అని చెప్పాలి. So my alarm didn't go off. మన అలారం మోగుతూ ఉంది. My alarm is going off. Going off అంటే ఎటో పోతుందని అర్థం కాదు. టు గో ఆఫ్ మీన్స్ మోగడం అనమాట, టు రింగ్ అనమాట. దీనికి ఏ అర్థం మనము తీసుకోవాలి ఇంగ్లీష్లో. My alarm didn't go off, that's why I'm late for my work. నా వర్క్ నేను లేట్ అయిపోయానని నేను అంటూ ఉన్నాను అనమాట. ఇలాంటి టిప్స్ ఇంకా చాలా ఉన్నాయి. మనము జూలై ఎయిత్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేసుకుంటున్నాము, ఆ లైవ్ సెషన్స్ అనమాట. జూమ్లో ఫార్టీ ఫైవ్ డేస్ సెషన్స్ ఉంటూ ఉంటాయి. ఇప్పుడే ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి, డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. ఓకేనా? Thank you friends, bye.